హాయ్ అండి, తమ్నేల్ చూసే ఉంటారుగా. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఆ ముగ్గురు ప్రస్తుతానికి సీజన్ 8 ఆ ముగ్గురు గురించే మాట్లాడుకుంటుంది. అలానే సీజన్ 8కి కొద్దో గొప్ప హైప్ని క్రియేట్ చేసింది కూడా ఆ ముగ్గురే. ఫస్ట్లో కన్ఫామ్గా టైటిల్ రేస్లో అందరికన్నా ముందుండి ఆ టైటిల్కి అడ్డంగా నిల్చున్నాడు నిఖిల్. ఇంక నిఖిల్ మించి ఇంకెవర్రా బాబు అనుకుంటున్న తరుణంలో నేనున్నాను అంటూ రేసులోకి వచ్చి రేసు గుర్రంలా పరిగెత్తి, సో నిఖిల్కి పోటాపోటీగా మంచి గట్టి పోటీయే కాదు, ప్రస్తుతానికి టైటిల్ రేసులో బ్రహ్మాండంగా ముందున్నాడు గౌతమ్. అట్లానే నబీలు ఎక్కడా తగ్గేదేలే, అంతసేపు మనకు ఆ ఇద్దరు గురించే మాట్లాడుకుంటున్నాము, నేను కూడా ఇంకా రేసులోనే ఉన్నాను అని చెప్పేసి ప్రస్తుతానికి నిఖిల్ నబీల్ కూడా మధ్యలో వచ్చి ఇలా ముగ్గురు మధ్య హోరాహోరీ పోరు జరగాలని బిగ్ బాస్ కోరుకుంటుంది. అలానే ఓటింగ్ అంటే ఎంత బాగా ఇన్నోవేటివ్ ప్లాన్ చేసినా సీజన్ కొద్దిగా సప్పగానే సాగుతుంది. దానికి కొద్ది కంటెస్టెంట్స్ ఎంపిక కావచ్చు, కొద్దిగా తడబడ్డారని చెప్పాలి. అయినా కూడా చిట్ట చివరికి ఈ కొద్దో గొప్ప ఈ బజ్ క్రియేట్ అవ్వడానికి మాత్రం వీళ్ళ ముగ్గురు కారకులే. ముఖ్యంగా గౌతమ్ వర్సెస్ నిఖిల్ అన్నది చాలా గట్టి బజ్ క్రియేట్ అయ్యింది. బీబీ టీం కూడా ఇలా ముగ్గురు మధ్య హోరాహోరీ జరగాలి, చిట్ట చివరి దాకా ఎవరు గెలుస్తారని ఉత్కంఠ వస్తేనే సీజన్ సక్సెస్ అయినట్టు. ఆ కోవలోనే బీబీ టీం గట్టిగానే ట్రై చేస్తుంది. ఇంకా ఇలా ముగ్గురులో మరి ఎవరు ముగ్గురు ఒకేసారి నామినేషన్లో ఉండటం మంచి కలిసి వచ్చే అంశము. ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది ఇప్పుడు కన్ఫామ్గా. అఫీషియల్లో అన్అఫీషియల్లో కూడా డిఫరెంట్ పోల్స్లో మనం పెట్టే యూట్యూబ్స్ లేకపోతే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లో కన్ఫామ్గా అందరూ చాలా యాక్టివ్గా పోల్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు గురించి గట్టిగా డిస్కషన్ జరుగుతుంది. ఇక మీ సత్తా చెప్పాల్సిన అవకాశం కూడా ఏర్పడింది. ఎందుకంటే అన్అఫీషియల్లో ఏమాత్రం తగ్గినా కూడా అనుకున్నంత లేదు, మావాడే టైటిల్ విన్నర్ అయిపోతాడు అనే ఒక ప్రోపగాండా అవ్వచ్చు, ఒక అంటే చాలా లాజికల్గా స్ట్రాటజికల్గా ఆ అవేర్నెస్ని క్రియేట్ చేస్తారన్నమాట. కాబట్టి ఎవరు తగ్గేదే నోట్లో ఓట్లు వేయాల్సిందే. అలానే అఫీషియల్కి అన్అఫీషియల్కి చాలా తేడా ఉండదు, ఒప్పుకుంటాను. కానీ ఇక్కడ కనుక కొద్దిగా డౌన్ అయినా అది సైకలాజికల్గా ఆ ప్రత్యర్థి టీము కన్ఫామ్గా బలం ఆ టీం మీద ఒక సైకలాజికల్గా విజయం సాధించినట్టే. కాబట్టి ఫ్యాన్స్ అందరూ చాలా అలర్ట్గా ఉండాలి, మాటల కన్నా కూడా చేతలు ఎక్కువ ఉండాలి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి గట్టిగా ఓటింగ్ వేసుకోవాలి. ఇంతకీ ముగ్గురులో ఎవరు టాప్లో ఉండుంటారు? కన్ఫర్మ్గా అయితే ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరి మధ్య బాగా హోరాహోరీ పోరు జరుగుతూ ఉంటుంది అఫీషియల్లో. అది నిఖిల్ వెర్స్ గౌతమ్. అది కదా ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యింది. నిన్న మొన్న హోస్ట్ నాకు సార్ హోస్టింగ్ కావచ్చు, నిన్న కూడా వీళ్ళు పొలోమని చెప్పేసి ఎక్కువ కంటెంట్ ఇచ్చేశారు గౌతమ్కి, నో డౌట్. గౌతమ్కి ఒక చిన్న వీళ్ళందరూ కలిసి గౌతమ్ని టార్గెట్ చేస్తున్నారు, గౌతమ్ని గ్రడ్జ్ పెట్టుకున్నారు, గౌతమ్ మీద కొంత వీళ్ళు ఇదిగా ఉన్నారని ఒక దీన్ని క్లియర్గా అట్మాస్ఫియర్ క్రియేట్ అవ్వడంలో వాళ్ళ తప్పు కూడా ఉంది. వాళ్ళ బెనిఫిట్ ఆఫ్ వాళ్ళంతటా వాళ్ళే చేశారు. నిన్న కూడా నేను తమిళ మీద పెట్టాను. కొంత ఈ బిగ్ బాస్లో మనం హీరో అవ్వటం అవ్వకపోయినా పర్లేదు, కానీ మన వల్ల ఇంకొకరు హీరోలు అవ్వకూడదు. సో ఇక్కడ క్లియర్గా చేస్తుంది అదే, వాళ్ళు ఏ పని అయితే చేయొద్దు అనుకుంటున్నారో వాళ్ళ ముగ్గురు అందరూ అదే పని చేశారు నిన్న. సో అది స్ట్రాటజికల్గా చేసిన ఇది. అలానే గౌతమ్ కూడా చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకుంటున్నాడు, తన పాయింట్స్ చెబుతున్నాడు. సో తను కావాలని చేస్తున్నాడు, తనంతా ప్లానింగ్తో వచ్చాడు, తనంతా స్ట్రాటజికల్గా సోలోగా ఉండాలని ట్రై చేస్తున్నాడు, ఒక సింపతి రైజన్ ప్లాన్ చేస్తున్నాడు, మనల్ని కావాలని గ్రూప్ గేమ్ అని పెట్టి మనల్ని ఇది చేస్తున్నాడు, is not genuine, is fake అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఆట చాలా ఇంపార్టెంట్ అంటే మనం ప్రతి ఒక్కరు ప్లానింగ్స్ ఉంటాయి, ఎవరు ఇక్కడ జెన్యూన్ కాదు, ఎవరు ఫేక్ కాదు, ఎవరికి కొన్ని స్ట్రాటజీస్తో వస్తారన్నమాట. ఇక్కడ మన స్ట్రాటజీ సక్సెస్ అవ్వడం కన్నా అవతల వాడి వల్ల మనం సక్సెస్ అవ్వడం, ఇక్కడ క్లియర్గా తనంతట తాను దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకోవడం కన్నా కూడా అవతల వాళ్ళు తనని టార్గెట్ చేసి తనని ఒక లోన్లీగా చేయడం మాత్రం అదే సక్సెస్ అయ్యింది ఇక్కడ. అందులో నిన్న చాలా వరకు క్లియర్, నేను తమిళ మీద కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఇక్కడ తనకి ఎంత ఏదైనా ఫన్గా చెప్పినా అందులో వాస్తవం కూడా ఉంది. అంటే ఆడియన్స్ ఏమో టాప్ 2కి మాత్రమే కన్ఫర్మ్ చేశారు, వాస్తవం పర్సెంట్ టాప్ 2లో ఉన్నాడు, 1 or 2లో ఎవరో ఒకరు చెప్పలేము, టాప్ 2లో ఉన్నాడు అని చెప్పారు అంతే. కానీ ప్రేరణ మాత్రం సీజన్ 8కి టైటిల్ విన్నర్ తనే అంటుంది. నేను గెలవకపోయినా కూడా తను గెలవాలని నబీల్ అంటున్నాడు, తను గౌతమ్ గెలిపించే దమ్ము నాకే ఉంది పృథ్వీ అంటున్నాడు అన్నమాట. సో ఇట్లాగా తనకి చాలా ఇది వచ్చింది కాబట్టి నిఖిల్కి గౌతమ్కి గట్టి పోటీ జరుగుతుంది. కానీ ఇక్కడ కొద్దో గొప్ప నిఖిల్ ముందు కొన్ని కొన్ని పోల్స్లో నిఖిల్ ముందుంటున్నాడు. దానికి కారణం ఏంటంటే ఫస్ట్ నుంచి నిఖిల్ ఉండటం కానీ, తన ఆట మీద కొంత ప్లాస్ ఉన్నా తన ఆడే విధానం కానీ, తన ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ, కొంత తన మీద మిగతా వాళ్ళ కోసం తను ఎన్ని బ్లేమ్స్ పడ్డాడు, ఇలా అన్నీ ఉన్నా కొంత తను హవా నడుస్తుంది. ఫస్ట్ నుంచి ఉన్నాడు, తనకు ఫ్యాన్ బేస్ ఉంది. కొద్ది కర్ణాటక ఆంధ్ర రెండు రాష్ట్రాల నుంచి ఓటింగ్ పడటం ఒకటి తనకు ప్లస్ అవుతుంది అక్కడ, నో డౌట్. అది అంటే తన అభిమానులు ఇక్కడ అక్కడ ఉంటారు కాబట్టి కన్ఫర్మ్గా అది బోనస్ అవుతుంది. ప్లస్ Yashmi బయటకు వెళ్ళిపోవటము, కొంత అక్కడ కూడా గ్యాదర్ అవ్వటము, అట్లానే ఒక సింపతి, అంటే అందరూ group game group game group game అని ఈ మధ్య అందరూ వెళ్ళేసి తనని కొంత అటాక్ చేయటం మూలంగా అది కూడా కొంత సింపతి జనరేట్. కానీ గతం ఈ నాగార్జున సార్ ఎపిసోడ్ దగ్గర నుంచి గౌతమ్ ఆల్రెడీగా స్టార్టింగ్లో నుంచి తనకి గట్టి పోటీ ఇస్తున్నాడు, తనకి క్రాసే ఉన్నాడు. ఈ దెబ్బకి మాత్రం ఇప్పుడు హోరాహోరీ జరుగుతుంది. నిన్న మొన్న దెబ్బకి మాత్రం నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ మైన్యూట్ రేంజ్లో వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారని ఒక ఫీల్ అఫీషియల్లో. కన్ఫర్మ్గా కొన్ని చోట్ల డామినేషన్ అయితే హవా నడుస్తుంది, గౌతమ్ హవా నడుస్తున్నట్టే. కానీ ఎక్కడా కూడా గివప్ ఇవ్వట్లేదు నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం. నిఖిల్ చాలా గట్టిగా ఉన్నారు, నిఖిల్ కూడా చాలా చాలా గట్టి అయింది. అసలు ఇద్దరు ప్యారల్గా రన్ అవుతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని అడుగులు, ఒక్కొక్కసారి అడుగులు ఇలా ఇతని నిఖిల్ పడుతుంటే కొన్ని సందర్భాల్లో గౌతమ్ పడుతున్నాయి. సో ఇక చిట్ట చివరికి న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారన్నమాట, వీళ్ళ చేతుల్లోనే అసలు ఉంది. ఫ్యాన్స్ తనకి ఇష్టమైన వాళ్ళు ఓకే, కానీ న్యూట్రల్ ఆడియన్స్ ఇప్పుడు ఇంకా అంటే వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్స్ కొంత అందరికీ పర్సనల్గా వాళ్ళ కంటెస్టెంట్స్ ఉంటారు. ఇప్పుడు టైటిల్ విన్నర్ అవ్వడానికి వీళ్ళిద్దరిలో వీళ్ళ ముగ్గురులో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలన్న ఆలోచన వస్తే మాత్రం అప్పుడు వాళ్ళు ఎవరి వైపు మౌల్డ్ అవుతారు అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. అలా నబీల్ వరంగల్ కుర్రోడు, సో కొంత దారి తప్పినా కూడా కన్ఫర్మ్గా తన కోసం తన ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాడు. కొంత నిన్న నామినేషన్స్లో కొన్ని పాయింట్స్ బాగా ఉన్నా కూడా ఒక డిఫరెంట్ యాటిట్యూడ్ అన్నది కొద్దిగా నెగిటివ్ ఎక్స్ప్లోర్ అయినా కూడా కన్ఫర్మ్గా నబీల్కి అవకాశం ఉంది. నబీల్ ఇండివిజువల్ ప్లేయరు, నబీల్ ఏ గ్రూపులో ఉన్నా తనని మోసం చేశారే తప్ప తనకి పెద్ద ఒరిగింది ఏమీ లేదు. అక్కడ ఇక్కడ వాడుకున్న నబీల్ని వదిలేశారు అని ఒక ఒక ఫీలింగ్ అది జనాలకు ఉంది. ఎందుకంటే నబీల్ని ఇటుపక్క వాళ్ళు వాడుకున్నారు, అటుపక్క వాళ్ళు వాడుకున్నారు, అలా వాళ్ళు నబీల్ వెనక మాట్లాడుకున్నారు, వీళ్ళు నబీల్ వెనక మాట్లాడుకున్నారు. నబీలు చాలా మందికి ఉపయోగపడ్డాడు నిజం చెప్పాలంటే జెన్యున్గా. అలా నబీల్కి సహాయం చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అని ఒక ఫీల్ ఉంది. కానీ నబీల్ కొంత అనవసరంగా అటు ఇటు కొంత తడబడుతూ ఆటను ఆడటం మూలంగా, అలా నిన్న పాయింట్స్ కొద్దిగా ఇదవ్వటం మూలంగా నెగిటివ్ వచ్చినా కన్ఫర్మ్గా నబీల్ని మాత్రం రేసులో ఉండాలి, రేసును తప్పుకున్నాడు మాత్రం చెప్పలేము. ప్రస్తుతానికి హోరాహోరీ పోరు ఇద్దరి మధ్య జరుగుతూ ఉన్నా కూడా నబీల్ గట్టిగానే ఉన్నాడు. సో చూద్దాం మరి, అఫీషియల్ ఓటింగ్లో ఒకటే రోజే కాబట్టి రేపటి నుంచి ఆటలు మారుతూ ఉండంటే ఇంకా కొద్దిగా వీళ్ళలో చేంజెస్ వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి హోరాహోరీ పోరు జరుగుతుంది. ఇలా ముగ్గురు హౌస్లో ఆ నామినేషన్ ఉండడం బిగ్ బాస్ టీంకి మంచి కలిసి వచ్చే అంశం. ఎందుకంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, వ్యూవర్షిప్ పెరుగుతుంది, వ్యూవర్స్ ఓట్ వేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు ఇప్పుడు. దానివల్ల చాలా బజ్ క్రియేట్ అవుతుంది. అది చిట్ట చివరి దాకా టెంపోని క్రియేట్ చేసుకోగలిగితే సీజన్ 8 కూడా మ్యాక్సిమం చెప్పుకున్నది కాకపోయినా మ్యాక్సిమం ఎప్పుడు అయినట్టుగా సక్సెస్ అయ్యే అవకాశం వస్తుంది అనమాట. సో ఆడియన్స్ క్లియర్గా న్యూట్రల్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరి వైపు ఉన్నారు అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ ఎవరి వైపు సింపతి రైజ్ అవుతుందని కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇప్పుడు ఆట ఓకే, ఆట ఆడారు, అందరూ బాగా ఆడతారు, అందరూ కష్టపడుతున్నారు, ఎఫర్ట్స్ ఉన్నాయి, అందరిలో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. చిట్ట చివరికి సింపతి ఏ వైపు మళ్ళింది, ఎటువైపు మళ్తుంది. ఇప్పుడు లాస్ట్ మినిట్ సింపతి చాలా కీ రోల్ చేస్తుంది. సింపతి అంటే ఏం లేదు, అయ్యో పాపం అనే ఒక ఇది అనమాట. కష్టపడ్డాడు, నిఖిల్కి వేద్దాం పాపం, నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నాడు, నిఖిల్ మీద ఇంతమంది ఇది చేశారు అనే సింపతి రేజ్ అయితే అదొకటి. లేదు వీళ్ళందరూ కలిసి గౌతమ్ని ఇచ్చేస్తున్నారు, గౌతమ్ ఒక్కడిని చేసి వీళ్ళందరూ కలిసి ఆడుకుంటున్నారు, గౌతమ్ని ఎప్పటికీ ఫస్ట్ నుంచి వీళ్ళ మీద గౌతమ్ నెగిటివ్ కలిగి ఉన్నారు అనేది చూస్తే ఇటు రైజ్ అయింది అనమాట. లేదు వీళ్ళిద్దరి మధ్యలో చూసి మనం నబీల్ అనవసరంగా ఇది చేసుకున్నాము, నబీల్ అమాయకుడు, నబీల్ వీళ్ళందరూ కలిసి గేమ్ ప్లాన్ చేస్తున్నారు అనుకుంటే అదొక రకంగా. సో చూద్దాం మరి ఏం జరగబోతుందో. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్లో అందరూ ఒకే వ్యక్తిని ఇష్టపడుతున్నారా? అలా అయితే ఎవరికి ఓట్లు వేస్తున్నారు? లేదు మీ ఫ్యామిలీలో డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటే అక్కడ ఎవరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? టైటిల్ విన్నర్ అవ్వడానికి మీ కాకుండా మీ ఫ్రెండ్షిప్లో, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ చుట్టాల్లో కానీ, మీ నైబర్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటే ఎక్కువ మంది ఎవరికి ఓటేస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మీరు ఎంతమంది చేత మీరు మీ సర్కిల్, మీ బ్యాచ్ అంతా కలిసి ఓటింగ్ ఎలా వేస్తున్నారో కూడా కామెంట్ బాక్స్లో ట్రై చేయండి. చూద్దాం. సో వాళ్ళ స్ట్రాటజీస్ని ఎంజాయ్ చేద్దాం, ఎంటర్టైన్ అవుదాం. ఎవరో ఎవరో ఒకరే గెలవాలి, ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకునే వ్యక్తి అవ్వాలి, కానీ అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.